Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. TELUGU BHAKTI channel ప్రేక్షకులందరికీ నమస్కారం. సుబ్రహ్మణ్య షష్ఠి రోజు సుబ్రహ్మణ్య స్వామిని ఏ విధంగా పూజిస్తే కాలసర్పదోషాలు, రాహుకేతు దోషాలు, కుజదోషాలు అన్నీ తొలగింపజేసుకోవచ్చు, ధనలాభాన్ని సిద్ధింపజేసుకోవచ్చు. అలాగే సుబ్రహ్మణ్య షష్ఠి రోజు సుబ్రహ్మణ్య స్వామికి ఏ ద్రవ్యంతో అభిషేకం చేస్తే ఎలాంటి ఫలితాలు కలుగుతాయో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. మార్గశిర మాసంలో శుక్లపక్షంలో వచ్చే షష్ఠి తిథిని సుబ్రహ్మణ్య షష్ఠి అనే పేరుతో పిలుస్తారు. ఆ రోజు సుబ్రహ్మణ్య స్వామి రెల్లుగడ్డి పొదల్లో నుంచి 6 ముఖాలతో పుట్టినరోజు. సుబ్రహ్మణ్య స్వామి పుట్టినరోజు కాబట్టి సుబ్రహ్మణ్య షష్ఠి రోజు సుబ్రహ్మణ్య స్వామిని ప్రత్యేకంగా పూజిస్తే అన్ని రకాలైన కాలసర్పదోషాలు, రాహుకేతు దోషాలు, కుజదోషాలు వీటన్నిటి నుంచి బయటపడి సుబ్రహ్మణ్య స్వామి అనుగ్రహం కలుగుతుంది. సుబ్రహ్మణ్య షష్ఠి రోజు సుబ్రహ్మణ్య స్వామిని ఎలా పూజించాలంటే, మీ ఇంట్లో పూజ గదిలో ఒక పీట ఏర్పాటు చేసి ఆ పీటకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి ఆ పీట మీద ఒక ఎరుపు రంగు వస్త్రం ఉంచండి. ఆ వస్త్రం మీద 6 ముఖాలతో ఉన్నటువంటి సుబ్రహ్మణ్య స్వామి ఫోటో ఉంచండి. మీ దగ్గర 6 ముఖాలతో ఉన్న సుబ్రహ్మణ్య స్వామి ఫోటో లేకపోతే సుబ్రహ్మణ్య స్వామి అభయముద్రలో ఉండి వేలనే ఆయుధాన్ని ధరించి ఉంటాడు. ఆ ఫోటో అయినా ఏర్పాటు చేసుకోవచ్చు. ఈ రెండు ఫోటోల్లో ఏదో ఒక ఫోటో ఆ పీట మీద ఉంచి ఆ ఫోటోకి గంధం బొట్లు, కుంకుమ బొట్లు పెట్టి ఆ ఫోటో దగ్గర వెండి ప్రమిదలో నువ్వుల నూనె పోసి 6 ఒత్తులు విడిగా వేసి దీపం వెలిగించండి. సుబ్రహ్మణ్య షష్ఠి రోజు అందరూ కూడా 6 ఒత్తుల దీపాన్ని వెలిగించాలి. ఎందుకంటే సుబ్రహ్మణ్య స్వామికి 6 ముఖాలు ఉంటాయి. ఆయన 6 ముఖాలకు సంకేతంగా 6 ఒత్తులు విడిగా వేసి దీపం పెట్టాలి. ఆ తర్వాత సుబ్రహ్మణ్య స్వామికి ఎర్రటి మందార పూలంటే చాలా ఇష్టం. అందుకే సుబ్రహ్మణ్య స్వామి ఫోటో దగ్గర ఎర్ర మందార పూలు ఉంచినా, ఎర్రటి మందార పూలు ఒక మాలికలాగా కట్టి ఆ పుష్ప మాలిక సుబ్రహ్మణ్య స్వామి ఫోటోకి అలంకరించిన సుబ్రహ్మణ్యుడి సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. ఎర్ర మందార పూలు దొరక్కపోతే ఎర్ర గులాబీ పూలతో పూజ చేయండి, కానీ ఎర్ర పుష్పాలతో పూజ చేయండి. ఎర్ర మందార పూలు కానీ ఎర్ర గులాబీ పూలతో కానీ పూజ చేయండి. ఏ పూలు లేకపోతే అక్షింతల్లో కుంకుమ కలిపి, కుంకుమ కలిపిన అక్షింతలతో సుబ్రహ్మణ్య స్వామి ఫోటోకు పూజ చేస్తూ ఒక మంత్రం చదువుకోండి. ఆ మంత్రం ఏంటంటే ఓం సాం శరవణ భవ. ఇది మంత్రం. ఓం సాం శరవణ భవ. ఈ మంత్రం 21 సార్లు చదువుకొని హారతి ఇచ్చి సుబ్రహ్మణ్య స్వామికి వడపప్పు పానకం నైవేద్యం పెట్టండి. దానిమ్మ పండు గింజలు నైవేద్యం పెడితే చాలా మంచిది. ఇంకా కుదిరితే కందిపప్పుతో చేసిన పదార్థాలు కూడా నైవేద్యం పెట్టుకోవచ్చు. ఆ నైవేద్యాన్ని ప్రసాదంగా స్వీకరించాలి. అయితే మీరు పూజ చేసే ముందే మీ జాతక చక్రం ఉంటే సుబ్రహ్మణ్య స్వామి ఫోటో పాదాల దగ్గర మీ జాతక చక్రం ఉంచి పూజ చేయండి. పూజ పూర్తయ్యాక మీ జాతక చక్రం మళ్ళీ తీసి లోపల దాచిపెట్టుకోండి. ఎందుకంటే సుబ్రహ్మణ్య షష్ఠి రోజు మీ జాతక చక్రము సుబ్రహ్మణ్య స్వామి ఫోటో దగ్గర ఉంచి పూజిస్తే జాతకంలో ఉన్న దోషాలన్నీ సంపూర్ణంగా తొలగింపజేసుకోవచ్చని ప్రామాణిక గ్రంథాల్లో చెప్పారు.
అలాగే సుబ్రహ్మణ్య షష్ఠి సందర్భంగా దేవాలయంలో సుబ్రహ్మణ్య స్వామికి ప్రత్యేకమైన ద్రవ్యాలతో అభిషేకం చేయించుకుంటే ప్రత్యేకమైన ప్రయోజనం చేకూరుతుంది. ఆవు పాలతో అభిషేకం సుబ్రహ్మణ్య స్వామికి చేయించుకుంటే ఆయుష్ కలుగుతుంది, దీర్ఘాయుర్దాయం కలుగుతుంది, అపమృత్యు దోషాలు ఉండవు. ఆవు పెరుగుతో అభిషేకం చేయించుకుంటే సత్సంతాన ప్రాప్తి, మంచి పిల్లలు పుట్టాలంటే సుబ్రహ్మణ్య షష్ఠి రోజు ఆవు పెరుగుతో సుబ్రహ్మణ్య స్వామికి అభిషేకం చేయించుకోవాలి. తేనెతో దేవాలయంలో సుబ్రహ్మణ్య స్వామికి అభిషేకం చేయించుకుంటే మేధస్సు పెరుగుతుంది, జ్ఞానం పెరుగుతుంది, తెలివితేటలు పాండిత్యం వస్తుంది, కళారంగంలో సక్సెస్ వస్తుంది. సినిమా, టీవీ రంగాల్లో, సంగీత నాట్య రంగాల్లో ఆఫర్స్ కోసం ప్రయత్నిస్తున్న వాళ్ళు సుబ్రహ్మణ్య షష్ఠి రోజు తేనెతో సుబ్రహ్మణ్య స్వామికి అభిషేకం చేయించుకోండి. అలాగే పంచదార కలిపి నీళ్లతో అభిషేకం చేయించుకుంటే సమస్త కష్టాలు తొలగిపోతాయి. ఆవు నెయ్యితో అభిషేకం చేయించుకుంటే మోక్షం వస్తుంది. అలాగే ఎవరైనా సరే చేతి వరకే వచ్చి జారిపోతున్న పనుల్లో సక్సెస్ రావాలంటే అరటి పండ్ల గుజ్జుతో సుబ్రహ్మణ్య స్వామికి అభిషేకం చేయించుకోవాలి. వ్యవసాయ రంగంలో పంటలు బ్రహ్మాండంగా సంవత్సరం అంతా పండాలంటే నారింజ పండ్ల రసంతో సుబ్రహ్మణ్య స్వామికి అభిషేకం చేయించుకోవాలి. సకల సంపదలు రావాలంటే లేత కొబ్బరి బొండా నీళ్లతో అభిషేకం చేయించుకోవాలి. అపమృత్యు దోషాలు పోవాలంటే నిమ్మపండు రసంతో అభిషేకం చేయించుకోవాలి. అలాగే అప్పులు ఎక్కువ ఉన్న వాళ్ళు, భయంకరమైనటువంటి అప్పుల సమస్యలతో ఇబ్బంది పడుతున్న వాళ్ళు బియ్యపిండితో సుబ్రహ్మణ్య స్వామికి అభిషేకం చేయించుకోవాలి. సుబ్రహ్మణ్య షష్ఠి రోజు బియ్యపిండితో దేవాలయంలో సుబ్రహ్మణ్య స్వామికి అభిషేకం చేయించుకుంటే తొందరలోనే క్రమక్రమంగా ఎంత పెద్ద అప్పులున్నా అప్పులన్నీ తీరిపోతాయి. అలాగే సౌందర్యం పెరగాలంటే, బ్రహ్మాండంగా అందంగా తయారవ్వాలంటే కుంకుమ పువ్వు కలిపి నీళ్లతో సుబ్రహ్మణ్య స్వామికి అభిషేకం చేయించుకోవాలి. సమస్త సంపదలు, ధనలాభము, కీర్తి, పుత్ర సంతానము అన్నీ కలగాలంటే గంధం కలిపి నీళ్లతో సుబ్రహ్మణ్య స్వామికి అభిషేకం చేయించుకోవాలి. ఇలా ఒక్కొక్క ద్రవ్యంతో అభిషేకం చేయించుకుంటే ఒక్కొక్క రకమైన ప్రయోజనం కలుగుతుంది. సుబ్రహ్మణ్య షష్ఠి సందర్భంగా సుబ్రహ్మణ్య స్వామిని ఇలా పూజించండి. దేవాలయంలో అభిషేకాలు చేయించుకోండి. దేవాలయంలో అభిషేకాలు చేయించుకోలేని వాళ్ళు ఇంట్లోనే ఫోటో పెట్టుకొని ప్రత్యేకమైన పూజ చేస్తే అద్భుత ఫలితాలు వస్తాయి. దేవాలయానికి వెళితే మాత్రం 6 ప్రదక్షిణలు చేయండి. రాహుకేతు దోషాలు, కాలసర్ప దోషాలు, కుజ దోషాలు అన్నీ పోగొట్టుకొని సుబ్రహ్మణ్యుడి సంపూర్ణమైన అనుగ్రహానికి ప్రతి ఒక్కరూ పాత్రులు కండి. అలాగే సెల్ఫ్ కాన్ఫిడెన్స్ ఎక్సలెంట్గా పెరగాలంటే సుబ్రహ్మణ్య షష్ఠి రోజు ఓం గుహాయ నమః అనే మంత్రం వీలైనన్ని సార్లు చదువుకోండి. 108 లేదా 54 లేదా 21 సార్లు ఓం గుహాయ నమః చదువుకుంటే దేన్నైనా సాధించగలమన్న సెల్ఫ్ కాన్ఫిడెన్స్ పెరుగుతుంది. భయంకరమైన శత్రుబాధలుంటే, అంతర్గత శత్రువులు, బహిర్గత శత్రువుల సమస్యలుంటే ఓం స్కందాయ నమః అనే మంత్రాన్ని 108 లేదా 54 లేదా 21 సార్లు చదువుకోండి. సుబ్రహ్మణ్యుడి అనుగ్రహం వల్ల శత్రుబాధలన్నీ తొలగిపోతాయి. ఇలా సుబ్రహ్మణ్యుడిని పూజించి సమస్త శుభాలను సిద్ధింపజేసుకోండి. మీ పనుల్లో ఆటంకాలన్నీ తొలగిపోవాలంటే, ఏ పనులు అనుకున్నా ఆ పనులు వెంటనే పూర్తి కావాలంటే ఎలాంటి పరిహారాలు పాటించాలో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం.
ఆధునిక కాలంలో అందరికీ ఉన్న సమస్య ఏంటంటే మా పనులు అవ్వట్లేదు అని బాధపడుతూ ఉంటారు. పనుల్లో ఏవో ఒక ఆటంకాలు వస్తూ ఉంటాయి, పనులు ఆలస్యం అవుతూ ఉంటాయి. అలా జరగకుండా ఉండాలంటే పరిహార శాస్త్రంలో చెప్పిన శక్తివంతమైన పరిహారాలు పాటించాలి. వాటిలో ముఖ్యమైన పరిహారం తెల్ల కాగితం పరిహారం. మీకు ఎప్పుడైనా పనులు అవ్వట్లేదనుకోండి, ఒక తెల్ల కాగితం తీసుకోండి. ఆ తెల్ల కాగితం మీద రెడ్ ఇంక్ పెన్నుతో శ్రీ అనే అక్షరం రాయండి. రాసి ఆ తెల్ల కాగితాన్ని మడిచి మీ నుదుటి దగ్గర ఒక హాఫ్ మినిట్ పెట్టుకొని పనులు అవ్వాలని మనస్సులో ఇష్టదైవాన్ని ప్రార్థించండి. ఆ కాగితాన్ని మడిచింది జేబులో పెట్టుకొని పని మీద వెళ్ళండి. ఖచ్చితంగా అష్టలక్ష్ముల అనుగ్రహం వల్ల మీ పనులు తొందరగా పూర్తవుతాయి. పనులు పూర్తయిన తర్వాత మీరేం చేయాలంటే ఆ కాగితాన్ని ఎక్కడైనా దగ్గరలో ఉన్న దేవాలయానికి వెళ్ళి ఆ దేవాలయంలో ఏదో ఒక భగవంతుడి విగ్రహం పాదాల చెంత ఉంచి నమస్కారం చేసుకొని ఇంటికి వచ్చేయాలి. అయితే ఆ కాగితాన్ని టెంపుల్లో విగ్రహం దగ్గర పెట్టడానికి వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు మీరు ఎవరితో మాట్లాడకూడదు. మాట్లాడితే పరిహారం శక్తి తగ్గిపోతుంది. ఈ ప్రత్యేకమైన పరిహారం పాటిస్తే ఈ తెల్ల కాగితం పరిహారం వల్ల ఖచ్చితంగా మీ పనులన్నీ తొందరగా పూర్తవుతాయి. అలాగే ముఖ్యమైన పని మీద బయటికి వెళ్ళేటప్పుడు పసుపు దారం పరిహారం పాటించడం ద్వారా కూడా అద్భుతమైన కార్యసిద్ధి ఏర్పడుతుంది. ఎప్పుడైనా మీరు పని మీద బయటికి వెళ్ళేటప్పుడు ఒక నూలు దారాన్ని తీసుకోండి. ఆ నూలు దారానికి కొద్దిగా పసుపు రాసి ఆ నూలు దారానికి 7 చోట్ల ముళ్ళు వేస్తూ ఓం గం గణపతయే నమః అని 7 సార్లు చెప్పండి. ఆ దారం మీ దగ్గర పెట్టుకొని పని మీద వెళ్ళండి. ఖచ్చితంగా కార్యసిద్ధి ఏర్పడుతుంది. వచ్చాక ఆ దారం ఎవరు తొక్కని చోట చెట్టు మొదట్లో వేయండి. అలాగే నీలం రంగు అనేది అనంతమైనటువంటి ఆకాశానికి సంకేతం. అనంతమైన ఆకాశం నీలం రంగులో ఉంటుంది. అనంతమైన సముద్రం నీలం రంగులో ఉంటుంది. నీలం రంగు అనంత చైతన్య శక్తికి సంకేతం. కాబట్టి మీరు పని మీద బయటికి వెళ్ళేటప్పుడు ఒక నీలం రంగు దారం తీసుకొని, ఒక బ్లూ కలర్ థ్రెడ్ తీసుకొని మీ ఇంట్లో స్తంభానికి చుట్టి ముడివేసి పని మీద వెళ్ళండి. అనంత చైతన్య శక్తి మొత్తం మీలోకే వచ్చి ఖచ్చితంగా కార్యసిద్ధి ఏర్పడుతుంది. ఇది చాలా శక్తివంతమైనటువంటి రహస్య పరిహారం. పని మీద బయటికి వెళ్ళేటప్పుడు బ్లూ కలర్ దారం ఒకటి తీసుకొని ఇంట్లో ఏదైనా స్తంభానికి ముడేసి వెళితే అనంత చైతన్య శక్తి మీలోకి ప్రవేశించి ఆ పనిలో 100% సక్సెస్ వస్తుంది. అలాగే ఒక కష్టమైన పని మీద బయటికి వెళ్ళేటప్పుడు లేదా ఏ పని అనుకున్నా ఆ పని వెంటనే పూర్తి కావాలంటే, ఆటంకాలు ఉండకూడదంటే, ఎదుటి వాళ్ళ ఏడుపు ఉండకూడదంటే ఇంటి యజమానురాలు పని మీద బయటికి వెళ్ళేటప్పుడు నల్ల మినుములతో 7 సార్లు దిగదుడిచి ఆ నల్ల మినుములు పారేసేయాలి. ఆ తర్వాత ఇంట్లో వాళ్ళు పని మీద బయటికి వెళ్ళాలి. ఏ ఇంట్లో అయితే యజమానురాలు నల్ల మినుములతో 7 సార్లు పైకి కిందకి అలా దిగదుడిచి పారేసిన తర్వాత ఆ ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్ పని మీద బయటికి వెళ్తారో ఆ ఇంట్లో 100% సక్సెస్ వస్తుందని పరిహార శాస్త్రంలో చెప్పారు.
అలాగే ఎప్పుడైనా సరే అనుకున్న పనుల్లో ఆటంకాలు ఉండకూడదు, పనులు తొందరగా అవ్వాలి అంటే శనివారం రోజు ఓ నిమ్మకాయ తీసుకోండి. ఆ నిమ్మకాయ 2 ముక్కలుగా కొయ్యండి. ఒక ముక్క ముందు భాగంలో వేయండి, ఇంకొక ముక్క వెనక భాగంలో వేయండి. ఆ తర్వాత పని మీద వెళ్ళండి. మీ చుట్టూ ఉన్న నెగిటివ్ ఎనర్జీ మొత్తం తొలగిపోతుంది. మీరు అనుకున్న పనులు అనుకున్నట్లు దిగ్విజయంగా పూర్తి చేసుకోవటానికి ఈ నిమ్మకాయ పరిహారం కూడా చాలా అద్భుతంగా పనిచేస్తుంది. అలాగే శనివారం కాకుండా ఏదో ఒక రోజు రావి చెట్టు దగ్గరకు వెళ్ళి రావి చెట్టు ఆకు తెచ్చుకోండి. దాన్ని శుభ్రంగా కడిగి ఆరబెట్టి తడి గంధంతో ఓం నమో భగవతే వాసుదేవాయ అనే మంత్రాన్ని ఆ రావి ఆకు మీద రాసి మీ పూజ గదిలో పెట్టుకోండి. రోజు ధూపం వేయండి లేదా అగరబత్తులు చూపించండి. ఈ ప్రత్యేకమైన పరిహారం వల్ల శ్రీకృష్ణ పరమాత్మ అనుగ్రహం కలిగి మీ పనుల్లో ఆటంకాలన్నీ తొలగిపోతాయి. అనుకున్న పనులు అనుకున్నట్లు పూర్తి చేసుకోవచ్చు. ఇలాంటి శక్తివంతమైన పరిహారాలు ఎన్నో తెలుసుకోవాలంటే తెలుగు భక్తి ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.